నమస్కారం, నేను శివాజీరావు tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియో ఈ నెల అంటే డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ నుండి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఎనిమిది వరకు శని పూర్వభద్ర నక్షత్రంలో సంచరిస్తాడు. సో శనికి గురువుతో సంబంధం ఏర్పడుతుంది. మిథున రాశి వారికి వృత్తి ఉద్యోగాల రీత్యా విశేషమైన అవకాశాలు కలిసి వస్తాయి. తర్వాత జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది. ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాల్గొనేవారు చాలా మంచి సక్సెస్ సాధిస్తారు. మంచి పదవి, అధికారం లభిస్తాయి. ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. స్పెక్యులేషన్లో సక్సెస్ ఉంటుంది. భార్య లేదా భర్త తాలూకా ఆస్తి కలిసి రావటానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. తర్వాత విదేశీ వివాహ సంబంధాలు కలిసి వస్తాయి. సో వృత్తి ఉద్యోగాల రీత్యా అవార్డులు, రివార్డులు, తర్వాత ఇంక్రిమెంట్స్ ఇవన్నీ అందుకుంటారు.